విందుగా నా కవిత నీవు విన్నందులకు, రేడియోలో నా కవిత విన్నందుకు అని ఆ పద్యం ఎంత చూడండి.
అదే ఉత్తరం కదా, నాలుగు వాక్యాలు సరిపెట్టాడు.
అందరి నీ శుభవార్తలు అందున నీ ఘన విజయమునకు పొందితి పరమానందము, విందుగా నా కవిత నీవు విన్నందులకు. ఇంకా ఏమంది? సంతసమాయే నీదు సద్విజయం, సంతసమాయ నీదు గణ సద్విజయంబుకు కార్యదీక్షకు అంతయు ఈశ్వరేచ్ఛ కదా అస్తికులై చదించు వారికి సొంతయు లోటు రాదెప్పుడు, సుకృతమే ఫలించునెప్పుడు వింతగా తోచునానుడులు వెంకటరామయ్య విశ్వసింపుమి అని నాకు ఆయన రాయడంతో చక్కగా ఇది వచ్చాయి.
నీ పేరు వెంకటరామయ్య.
అంచేత చక్కగా ఉండేటువంటి విషయం. ఓసారి నేను తిరుపతి వెళ్ళినప్పుడు దర్శనం చేసుకుని ఆ పరకాయ మండలంలో డబ్బులు లెక్కెడుతున్నాను.
ఆశ్చర్యపోయాడు ఆయన. పద్యాలు రేడియోలో చేసి ప్రింటింగ్ డబ్బులు లేవు, చేయాలంటే డబ్బులు లేవు, ఆయన ఇచ్చేయడం.
డబ్బులు లెక్కెడుతుంటే ఈ పద్యం చదువుకుంటూ వెళ్తున్నాను అనమాట. అక్కడ ఏసీ ఏసీ అంటాడు, పెద్ద ఆఫీసర్ ఉంటాడు, ఆయన దగ్గరికి చెప్పాను, పెండిలి కోసమై అలా కుబేరుని యొద్దను చేసినట్టి ఆ మెండగు అప్పు భారమును మోవగజాలగా వడ్డీ తీర్పగ దండిగ వడ్డీ కాసులను ధర్మమే భక్తుల నుండి చండ నీ అండని లక్ష్మియున్న ఎటుల అప్పుల భారము తప్పునే ప్రభు. సాక్షాత్తు లక్ష్మీదేవే ఆయన దగ్గర ఉంటే భక్తుల దగ్గర నుంచి వడ్డీ కాసులు తీసుకోవడం ఎందుకు అని చెప్పగానే ఆయన వరకాయ మీకు దర్శనం అయిందా అన్నాడు. మళ్ళీ దర్శనం చేయించి చక్కగా మరి వచ్చాం. అంచేత ఏంటంటే ఒక్కొక్కసారి వస్తూ ఉంటుంది. సారవిహీనమైన భవసాగరమీదుట దుస్తరంబు ఏ తీరుగా చూతు ఓదయను దీన పయోనిధి వెంకటేశ్వర దారిని చూపుమయ్యా నన్ను దాసునిగాగుని కావుమయ్యా నా భారమే నీదు సుమ్మి నన్ను పాలన ముంచదు నీట ముంచదు.
అంతే కదా, అంతే కదా.
సాధారణంగా కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే భగవంతుడు కనపడతాడు. ఆపదలుందు వేళ నిన్ను నర్త శరణ్యుడవంచు ఆపదల్ బాపెడి దైవమంచు కడు భక్తిగా శక్తి కొలంది మృక్కుచు దాపుగా వచ్చి వేడుకను దర్శన భాగ్యము నుండి నీ కడను ఆపద ముప్పులన్నిటినీ అర్పణ చేతురు నీకు నమ్రులై. చక్కగా ఆయన రాసినటువంటి పద్యాలు చూస్తుంటే ఒక విధంగా నిత్యము కావు సంపదలు నిల్వవు కష్ట సుఖంబులెప్పుడు నిత్యము కావు దేహములు నిలుగు ఏ క్షణమందు చెప్పకే సత్యము ధర్మము దయయు శాంతి అహింసల నిత్యనూత్నములు సత్యపు మార్గము నడిపి సద్గతి మాకిడు వెంకటేశ్వర.
ఇక్కడ ఈ పద్యాలు చదువుతుంటే చాలా చక్కనటువంటి భావంతో అన్నీ ఇక్కడ ఏంటంటే వస్తున్నాయి. తాతల నాటి నుండి నేను తల్పకమా ఇలా వేల్పు తండ్రిగా మాతగమము నేలు మహిమాన్వితదాయక కల్పకంబుగా చేతుము పూజలన్ వ్రతము చేతుము నిత్యమఖండ పూజలన్ నేతగా నిలిచి మాకిడవే నిత్య శుభంబులు ఇచ్చుతాత్ములు. ఈ భక్తి రసాత్మక పద్యాలతో పాటు మల్లమ్మ కథ కూడా ఆయన రాశారు. ఆ మల్లమ్మ కథలో కూడా నేను చదువుతుంటే చాలా చక్కగా ఉంటుంది. ఈ సామాజిక స్పృహ ఉండడానికి కావాల్సినటువంటి ఆయన ఆయన పద్యాలు నాకు ఇది వచ్చాయి. ఒకసారి మీటింగ్లో చదువుతుంటే ఆయన అత్త, తోటికోడలు, ఆడబడుచు దాని మీద పద్యం చెప్పారు. అత్తకు కోడలాడబడు చందరికెప్పుడు దెబ్బలాటలే, అత్తకు కోడలాడబడు చందరికెప్పుడు దెబ్బలాటలే, ఉత్తమ సాంప్రదాయమును ఉత్తమ వంశము నుండి వచ్చినను పొత్తుగా ఉండరెప్పుడును పూర్వపు శాపమో ఘోర పాపమో మెత్తగా కాని పింతురతి మెప్పుక లోనన నిప్పు రాజినను. అత్త ఒకింటి కోడలని ఆత్మతలంచిన ఇద్దరి వైరి భావమును ఎన్నడూ చూపదు కోడలందునను. కొత్తగా వచ్చు కోడలికి కోరికలెందుకు పెత్తనంబునను. అక్కడ చక్కగా ఆయన రాసినటువంటి పద్యాలు ఉన్నాయి. అత్త ఒకింటి కోడలని ఆత్మతలంచిన ఇద్దరి వైరి భావమును చూపదు కోడలందున. ఇక్కడ ఇంకా చాలా చూసి ఒకసారి నేను దగ్గరలో మీటింగ్ మాట్లాడుతుంటే ఆయన పిలిచాడు నన్ను, ఏమంటే రేపు మా ఇంటికి ఒకసారి రావాలండి అన్నాడు. వెళ్ళాను. ఎందుకు పాపం పిలిచాడు కదా ఎన్ని పద్యాలు. అక్కడ మా అత్తగారు వాళ్ళు వీళ్ళు అన్నారు ఉన్నారండి, ఈ పద్యాలు ఒకసారి చదవండి బాబు అన్నాడు. ఆయన ఈ పద్యాలు చదివితే పంపు మునిగిపోతుంది, ఇక్కడ అక్కడ చదివితే బాగుంటుందా ఎలాగా ఏంటా అని, ఇదేంట్రా అన్నాను. ఇదేంట్రా అంటే అప్పుడు మనసులో వచ్చింది. అప్పుడు ఆడవాళ్ళని పోడాలి ముందు ముందు అని ఆడది శక్తి రూపమట చక్కగా రాశారు ఆయన, విస్సా వెంకటరావు గారు రాసింది. ఆడది శక్తి రూపమట, ఆడది మాయట అందగత్తెయు, ఆడది సృష్టికర్తయట, ఆడది మాతట విశ్వమంతకు, ఆడది లేనిచో జగతి అంత నశించును, అందువల్లనే ఆడది ఆదిశక్తి అని అందరూ కొలుతురు భక్తి శ్రద్ధతో. అంటప్పటికి ఆయన బాబోయ్ చక్కగా ఉందండి ఆడవాళ్ళంటే ఇచ్చేసి అప్పుడు ఈ పద్యం చెప్పాను. అది చెప్పేటప్పుడు భార్యలే దిక్కు, భార్యలే దిక్కు పుత్రులకు, భార్యలే పెత్తనమింటికంతకు, భార్యలే పోషవర్గము, భార్యల మాట చొప్పునను బాధ్యతెరుంగక తల్లిదండ్రులు క్రౌర్యము పూని గెంటెదరు కానరు వెంకటి పెంపకంబులను. అంటే ఇప్పుడు కడపంటే నీళ్ళు వచ్చి అందరికీ సరే. అక్కడ ఆ హృదయాన్ని కదిలించేటువంటి తమ్ముడు అన్నకును పడదు, తండ్రికి బిడ్డకు పొత్తు లేదు, వీరెమ్మయి తల్లిదండ్రులకు ఏ గతి కుర్తురు తిండి గుడ్డయు, కొమ్ములు వచ్చే పుత్రులకు కోడలు ఇంటికి వచ్చినంతనే నమ్మగరాదు పుత్రులను, నమ్మిన దుర్గతి తప్పదెప్పుడు.
అదే అదే
ఇలా పద్యాలు చేసేవాడికి అలా కాదు. ఇప్పుడు ఆడవాళ్ళంతా
కొడుకు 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 లేకపోయినా రాశాడు ఆయన, ఎంత అనుభవజ్ఞుడో.
ఆయన ఏదో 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 రాసుకుంటున్నాడు అనుకునేవాళ్ళం. ఆయన ఏం రాస్తున్నారన్నది ఈయన వచ్చినాక తెలియాలి మాకు.
కవులు కవులు మహాద్రష్టలు, మహాస్రష్టలు అంటారు.
ఆయన రాసినటువంటి పద్యాల్లో అలా తీసుకొచ్చి చక్కగా ఇక్కడ ఆ తాతగారు చెప్పింది ఏంటంటే స్వర్గం ఎక్కడా లేదు మనకి.
పిల్లలు వచ్చాక గెంటేస్తారు మీ అమ్మని నాన్న మీ తాతగారు రాశారు, ముత్తాతగారు.
స్వర్గం ఎక్కడుంది? స్వర్గం ఎక్కడైనా చూసాం? స్వర్గం లేదు. నరకం ఎక్కడా లేదు. ఆయన చక్కగా చెప్పాడు, అందరూ ఐకమత్యముగా అందరూ ఐకమత్యముగా హాయి కుటుంబపు రచకార్యములు పొందుగా నిర్వహించుకొని పొత్తుగా ఇండున ఉల్లి స్వర్గమే. అందరూ తలో పని పంచుకుంటే ఆ ఇల్లు స్వర్గంగా ఉంటుంది. కాఫీ ఆవిడే పెడుతుంది, ఇవ్వడం ఆవిడే, తీయడం ఆవిడే. అయితే రామరామ నేను ఎప్పుడు చచ్చిపోతే బాగుండరా బాబు, నాకు దిక్కు వాళ్ళు ఒక్కరు సహాయం చేయరు, ఏమిటి ఏమిటి అని అనుకుంటారు అందరూ.
కానీ మా మా ఇంట్లో ఏంటంటే, మా ఇంట్లో ఒక విచిత్రం ఏంటంటే పొద్దున్న నాలుగున్నరకి ఆవిడ లేచి పెడుతుంది.
అదే అందరు
అది ఆవిడ మా మా ఇంట్లో అందరికన్నా చాలా చిన్న వయస్కురాలు. ఆవిడ ఎంత పెద్ద వయసు వచ్చినా ఆవిడ వయసు ఎప్పుడు చిన్నగానే ఉంటుంది. పది మందికి పెట్టడమే కానీ ఆవిడ ఎప్పుడు తినడం, అప్పుడు తినడం ఆవిడ ఎరగదు ఆవిడ.
పెట్టించుకోవడం
ఎర ఎరగదు ఆవిడ. కొనసాగించండి.
ఆ మంగమ్మ గారి మీద కూడా పద్యం రాశాడు ఆయన.
అయ్యా
తరతమ భేదమించగను దాతగా మాతగా అన్నపూర్ణగా గురుతర ప్రేమ భావములు కూర్చు శుభంబులు ఎల్లవాళ్ళకి నిరతము మిత్ర బాంధవ నిత్య సమాగమలాభిలాషియును చిరతర కీర్తివంతమగు చిత్త ప్రవృత్తి కలట్టి సాధ్యుయును. ఆ అమ్మాయి మా అక్క అంటే చాలా ఆయనకి కూతురు సమానంగా చూసి ఆ చక్కగా చేసుకొచ్చారు. అలాగా ఆయన రాసినటువంటి పద్యాలన్నీ ఒక రకమైనటువంటి ఎలివేషన్ వస్తుంది. ఒకసారి ఈ పద్యాలు ఎలా ఉంటాయంటే అంటే కొంచెం మా ఇల్లు కూలిపోయేటట్టుంది, అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు, ఎవరిని పంపమన్నా డబ్బులు పంపటం లేదు, పంపాలి కదా డబ్బులు పంపాలి, ఎలాగా ఏమిటి ఇల్లు కూలిపోతుంది ఎలాగా. ఈయన రాసిన పద్యాలు ఉన్నాయి నాకు చూశాను, ఈ పద్యాలు నేను ప్రయోగిస్తే బాగుంటుందా అని. తాతల నాటి ఇల్లు కదా తప్పక కోరును మర్మతంతయు, చేతర డబ్బు ఉన్న తరి చేతులు చిన్నవో కొన్ని బాగులను చేతులు ముచ్చు కొంచెం చల్లగా చూచిన ఇల్లు కూలునే అని వచ్చాను. అక్కడ ఆయన రాసినటువంటి అంటే పెనకది చీకుచున్నయది ఒక పట్టున గోడలు బీటవారిన తొణకక మిణకకం కడకు తొంగి చూడక పట్టనట్లుగా మిణికిన నష్టపోవునది మీరును మేమును అందరేకమై సడిగిన లాభమేమి, ఇక చల్లగా కూలును ఇల్లు సోదరా అని చెప్పగానే అందరూ తల ముప్పై వేలు పంపి బాబు ఇల్లు బాగు చేసుకోండి
ఏ
ఏ
బాబు అని చెప్పారు.
అప్పుడు
ఆయన ఇలా చెప్పేవాడు పద్యాల్లో
ఈ యొక్క పద్యాలు
ఎప్పుడో తా తాతగారు, అది
పద్యంలో కూడా చెప్పాడు ఆయన.
అలా జరుగుతున్నది ఆయన అలా
తాతగారు
వెంటనే ఆ- ఆ ఉత్తరానికి వెంటనే స్పందన,
చేయడం చాలా బాగుంది.
తాతగారులు ఎప్పుడో కట్టిన ఇల్లు కూలిపోతుందని ఒక చక్కని పద్య రూపంలో అది
ఆ, వెంటనే ముప్పై వేలు పంపి
వాళ్ళందరినీ చెప్తే అప్పుడు వాళ్ళందరూ వెంటనే భయపడి పంపించేశారు.
అలా చెప్పగానే అందరూ తలో పంపేటట్టుగా వచ్చేసారు.
అదే పట్టించుకోకండి మీరు.
తర్వాత ఆయనలో ఉండేది కొంచెం ఏంటంటే ఆయన కొంచెం భయం ఎక్కువ, భక్తి ఉండేది అనమాట.
ఆ ఇల్లు బేట
ఇక్కడ ఆయన ఆయన ఏంటంటే ఏది అడిగేవాడు కాదు, మనసులో ఉండేది.
ఎవరికి చెప్పలేదు ఆయన, రాసిన కూడా ఎవరికి చెప్పుకోలేదు. నేను రాసుకుంటూ పోయేవాడు కాగితాలు కాగితాలు దస్త్రాలు.
ఏం చేతంటే మనసులో ఉండేది, చాలా చక్కగా ఉండేది. అందరూ అయ్యించాడు ఒక విధమైనటువంటి చక్కగా ఆయన చేసుకునేటప్పుడు ఆయన చూస్తే పేదరికం మీద ఆయన పద్యం చెప్పాడు. నాకు కళ్ళ తిరిగి చేతను కని లేని తరి చల్లదు జీవితం ఒక్క నాటికి కాతరు చేయరెవ్వరును గౌరవముండదు సంఘమందునను కూతిక పుల్ల పుట్టదిక పుట్టదు కూడును కట్టగుడ్డయున్ భూతల మందు పేదగను పుట్టుట దోషము ఘోరశాపమే. ఆయన రాసినటువంటి పద్యాలు ఒక్కొక్కటి హృదయాన్ని కదిలించేటువంటి ఇవి వస్తుంది. అంచేత చక్కగా ఒక పద్యాలు ఈ ఒక పద్యం రాస్తుంటే ఆ సందర్భంగా మనం ఉపయోగించుకునేటువంటి పరిస్థితులు వచ్చేస్తుంది. అలాగే ఒకసారి వెంకటేశ్వర స్వామి మీద రాస్తుంటే ఒక్కొక్క పద్యం ఒక్కొక్క పద్యంలో అద్భుతమైనటువంటి లీలలు కనిపించాయి. అద్భుతమైన లీలలు వెంకటేశ్వర స్వామి నా ముందు కనిపించినటువంటి విషయాలను సందర్భంగా ఉండేటువంటి విషయం.
పదిహేను పద్యాలు కట్టారు వాళ్ళు.
ఆస్తియు పాస్తియు సకల ఆభరణంబులు మాకు నీవేగా. నేను ఎప్పుడు గుళ్ళోకి వెళ్ళినా సరే ఏ కొబ్బరికాయ కానీ ఏమి పట్టుకెళ్ళను. నాకేంటంటే మా ఆవిడ ఉంటుంది, అలా వెళ్తారంటే మీరు ఏంటి అసలు ఏముందా లేదా అని చెప్పాను.
ఈ పద్య సుమాలు, ఈ పద్య సుమాలు కుసుమాలు
అప్పుడు ఆ పద్యం చదువుతాను. ఆస్తియు పాస్తియు సకల ఆభరణంబులు మాకు నీవేగా, అస్తికులై సదా హృదిని అంకితమిచ్చుట కాక నీకు ఏ ఆస్తుల నీయగా గలము అర్పణగా మరి భక్తి ఒక్కటే ఆస్తియు నాకడన్ మిగిలే అరసిగై కొను వెంకటేశ్వర.
అన్నీ ఆయన ఇచ్చినే కదా, ఆయన మనం ఎవరైతే
ఈ ఆస్తి భక్తి అనేటువంటి ఆస్తి నా దగ్గర ఉంది. అంటే నిన్న పూజ చేస్తున్నారంతా ఇలా చేస్తున్నారు, ఆ చదివేటప్పుడు లేట్ అయిపోతుంది. కానీ అయ్యా బాబు ఆ బ్రాహ్మణుడు చదవడు, ఏం చేస్తున్నాడు? అప్పుడు నేను భక్తి లేని పూజలని పత్రిక చేటును చెప్పు సామెతను భక్తులు కామ్య సిద్ధికై ప్రార్థన పూజలు సల్పుచుందురు. ఆ యుక్తిని నీ వెరింగి పరమోన్నత కుత్తు వంచితంబులను ముక్తిని కోరకుండుటయే మూర్ఖతయే యగు వెంకటేశ్వర.
ఆయన చెప్పాడు వెంకటేశ్వర స్వామి, ఈ ఆస్తి ఐశ్వర్యం ఆయన ఇచ్చిందే. పుట్టుకనిచ్చి పెంచి తగు పోషణ కల్పన చేసినట్టి నీ పట్టున భక్తి ఏర్పడను భావమునందున నిన్ను నిలిపి నే గుట్టుగా ఎల్ల వేళ్లలను కొల్చుచునుంటి మహానుభావ నే పట్టిన పట్టు వీడనిక పంతము చేయగ కనరాగదే. అక్కడ ఆయన రాసినటువంటి ఒక పద్యం చూస్తుంటే ఒక్కొక్క ఆయన గుడుకలు అలా ఉంటాయి. ఒక్కొక్కసారి మనం వెళ్తూ ఉంటాం. ఇదివరకు రూపాయికి రెండు ఇడ్లీ ఇచ్చేవారు, ఓ పది తినేవాడు. ఇప్పుడు ఐదు రూపాయలు ఇడ్లీ. ఇప్పుడు ఏం చేస్తాం, ఒక ఇడ్లీతో సరిపెట్టాలి, సింగిల్ ఇడ్లీ సాంబార్ అంతే. అదనమాట. అదే తినడానికి కూడా మనకి ఓపిక లేదు. ఆయన రాశాడు పద్యం, అంగటనన్ని ఉన్న మరి అల్లుని నోట సినన్న సామెతను, అంగట వస్తువులు ధరలు ఆకాశమంటే అధర్మ పాలనను, బంగారు పండు దేశమున పాపము పండుచునుండనేడు, మా ముంగట విస్తరుంచితిన మూతికి బీగము వేయ ధర్మమే.
ఎదురుండ పెట్టాం, మూతి తాళేసాం.
ఇంటను బయట తస్కరులు ఈ గతి మమ్ముల నీడ్చుచుండగా, కంటిని నిద్రదోచకను కాయలు కాచను శాంతి కోసమై, కంటిని ముక్కు మూసుకొని కంచని ఎత్తుల మౌనమూనకం, తుంటరి మూగలందునిమి తోడుగా నీడగా నిల్వుమో ప్రభువు. అగో అగ్గ చేస్తున్నారు తగ్గ.
ఇవి ఏమండి, దయచేసి నెమ్మదిగా చదవండి, నెమ్మదిగా చదవండి. బ్రహ్మంగారి భార్య మీద రాశారు, ఒక ఆవిడ మీద రాశారు ఆయన.
ఓకే, ఇది అయిన తర్వాత ఆపేసి.
పది పదిహేను పద్యాలు రాశారు. నెమ్మది నెమ్మది
ఒకసారి నేను తునిలో పక్కన ఉంటుంటే ఆ ఇంటి ఆయన పక్కనే ఉగాదికి మా అల్లుడు వచ్చాడండి.
సర్లే, ఆయన
మా అల్లుడు వచ్చాడండి బాబు.